అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi SSG life style. ఈరోజు నా వీడియో ద్వారా భగవద్గీత అందరం వింటూనే ఉన్నాం. అయితే భగవద్గీతలోని శ్రీకృష్ణ వారు చెప్పిన ప్రతి మాట కూడా మన జీవితాన్ని మార్చుకోవడానికి, మార్చుకున్న జీవితంలో విజయాలను పొందడానికి ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. కాబట్టి తప్పకుండా శ్రీకృష్ణ వారు చెప్పిన విషయాన్ని ఫాలో అవుదాము, మన జీవితాన్ని మార్చుకుందాం. అలా ఈ వీడియో ద్వారా రెండు విషయాలు చెప్పుకుందాం. భగవద్గీత హిందువుల పవిత్ర గ్రంథం. అంతేకాదు, జీవిత సారాన్ని నింపుకున్న మహాకావ్యం. శ్రీకృష్ణుడు మహాభారత యుద్ధంలో భయపడిన అర్జునుడికి ఎన్నో ఉపదేశాలు చేశారు. అవే భగవద్గీతలో ప్రముఖంగా ప్రస్తావించారు. ఆ బోధనలు నేటి యువతకు ఆచరణీయం. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పిన విషయాలను ఫాలో అయితే చాలు, విజయాన్ని అందుకోవడానికి దగ్గర దారులు వేసుకున్నట్టే అంటున్నారు శ్రీకృష్ణుడు వారు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పిన ప్రకారం ఒక వ్యక్తి విజయం అయ్యేందుకు ఏం చేయాలో తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు వారు చెప్పిన ప్రకారం ఒక వ్యక్తి పనిని మొదలుపెట్టేటప్పుడు అది విజయవంతం అవుతుందో లేదో అన్న అనుమానాలు పెట్టుకోకూడదు. ఓటమి చెందుతామనే భయాన్ని వదిలిపెట్టాలి. భయంతో చేస్తే ఆ పనిని ఆ వ్యక్తి ఎప్పటికీ పూర్తి చేయలేరు. అలాంటి ఆలోచనలతో తనను తాను నాశనం చేసుకుంటారని చెప్తున్నారు శ్రీకృష్ణుడు వారు. కాబట్టి ఎటువంటి సందేహం లేకుండా మీపై మీరు నమ్మకంతో, విశ్వాసంతో పని మొదలుపెట్టండి. అది ఎప్పుడో ఒకసారి మిమ్మల్ని విజయానికి దగ్గర చేస్తుంది. ఇంకేమన్నారు, మితిమీరిన ప్రేమలు వద్దు. మనిషికి అనుబంధాలు ఉండొచ్చు, కానీ మితిమీరిన ప్రేమలు, అనుబంధాలు మనిషిని కట్టిపడేస్తాయి. అవి కష్టాలకు దారితీస్తాయి. మితిమీరిన ప్రేమలు కోపానికి, బాధలకు గురి చేస్తాయి. కాబట్టి దేనికి ఎంత విలువ ఇవ్వాలో అంతే ఇవ్వాలి. ఏది కూడా మితిమీరకూడదు, హద్దులు దాటకూడదు. ప్రతిఫలాన్ని ఆశించి ఏ పని మొదలు పెట్టకండి. ఆ పని విజయవంతం అవ్వాలని కోరుకుంటూ మొదలు పెడితే తప్పకుండా విజయాన్ని పొందుతారు. ఏ పనిలో అయినా విజయం సాధించాలంటే ముందుగా ఆ పనిని నేర్చుకొని దానిపై దృష్టి పెట్టాలి. ఆ పని వల్ల వచ్చే ప్రతిఫలం పైన దృష్టి పెడితే మీరు ఆ పనిని పూర్తి చేయలేరు, మనసు లగ్నం చేయలేరు. కాబట్టి ఫలితం మీద కాకుండా చేసే పనిపైన మనసు పెట్టడం ముఖ్యం అంటున్నారు శ్రీకృష్ణుల వారు. భయం వద్దు, భయమే ప్రధాన శత్రువు. ఎప్పుడైతే మీలో భయం వస్తుందో విజయం కూడా మన దూరం పారిపోతుంది. అందుకే శ్రీకృష్ణుల వారు కూడా కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడికి భయాన్ని విడిచిపెట్టమని చెప్పారు. యుద్ధంలో మరణిస్తే స్వర్గం లభిస్తుందని, ఒకవేళ గెలిస్తే రాజ్యం దొరుకుతుందని హితబోధ చేశారు. మనం కూడా అంతే చేసినా ఎంత చేసినా ఆ పనిలోని వైఫల్యం చెందితే అనుభవం వస్తుందనుకోండి. అంతేకాని విజయం సాధిస్తే మీరు అనుకున్నది సాధించారనే తృప్తి మిగులుతుందనుకోండి. అంతే తప్ప విజయం సాధిస్తానో లేదో అన్న భయంతో మనసులో నింపుకొని ఏ పని మొదలు పెట్టకుండా మనసు వెళ్ళిన చోట మొదలు పెట్టకుండా ఉండకూడదు.
మనసు వెళ్ళిన చోట ప్రతి చోటికి మనిషి వెళ్ళకూడదు. మనిషి ఎక్కడుంటాడో మనసు కూడా అక్కడే ఉండాలి. మనసు ఒక చోట, మనిషి ఒక చోట ఉంటే ఆ వ్యక్తి ఏ పనైనా విజయవంతంగా పూర్తి చేయలేడు, చేయడం కూడా కష్టం అని చెబుతున్నారు శ్రీకృష్ణుల వారు. కాబట్టి పని చేస్తున్నప్పుడు ప్రశాంతంగా మీ మనసు ఉండేలా చూసుకోండి. అది స్థిరంగా మీతో పాటే ఉండాలి, అంతే తప్ప దాని ఆలోచనలు ఎక్కడెక్కడికో తిరగకూడదు. ఇది మీరు చేసే పనిపై దృష్టిలో నిలపకుండా చేస్తుంది. కాబట్టి మనసును మీరు అదుపులో ఉంచుకుంటే విజయం దక్కి అవకాశాలు పెరుగుతాయంటున్నారు. కాబట్టి ఈ విషయాన్ని ఫాలో అవుదాం, మంచి మంచి విషయాలు తీసుకుందాం. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి subscribe my channel, give me your support. Thank you for watching.